టీవీ యూట్యూబ్ లో మీ వ్యాపార ప్రమోషనల్ కోసం సంప్రదించండి అలా నేను పింగ్ చేస్తే ఉదయ్ ప్రీతికి ప్రీతి వెళ్ళి చెప్పిన తర్వాత వీడికి భయం మొదలైంది ఇప్పుడు ఏం దొవుతాడు వీడు ఏం తీస్తున్నాడు రోజుకొకటి తీస్తున్నాడు కొత్త కొత్త ఆధారాలను పట్టుకొస్తున్నాడు ఇప్పుడు ఏం చేసుకొస్తాడు మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి నాకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ వాడికి ఇచ్చారంటే మీకు తెలుసు కదా మీ గుట్టంతా నా చేతిలో ఉంది చచ్చిపోతారు మీరు బయటకు వచ్చిందంటే మొహం ఎక్కడ పెట్టుకుంటారు మీరు అయ్యో మాకేం పని నాకు అసలు వాడు ఎవడో కూడా మాకు తెలియదు అని చెప్పి ఆమె కాల్ కూడా మీరు వినే ఉంటారు వాడిని పట్టించుకునేది ఏంటి అసలు నేను వాడికి చెప్పానక్క ఉదయకి చెప్పాను శేఖర్ భాష ఎవరికి పోదు శేఖర్ భాష ఇవన్నీ పట్టుకుంటున్నాడు అని చెప్పి కానీ వీడికి రోజు రోజుకి డౌట్ పెద్దదై పెద్దదే పెద్దదయ్యి బాగా వాడిని మొదలు పెట్టినాడు చెప్పావా ఏమన్నా చెప్పావా ఏమన్నా చెప్పావా అని చెప్పి దానికి తోడు నేను ఎప్పుడైనా ఇంటర్వ్యూస్లో నా కొత్త కొత్త ఆధారాలు బయటపడుతున్నాయి వచ్చి మీ ముందు పెడతానంటే ఆవిడ టెన్షన్ మొదలైపోతుంది చూసిన ప్రతిసారి అమ్మో వీళ్ళు చెప్పేశాడా వీళ్ళు చెప్పేశాడు ఇంటికి ఇట్లా ఎంతో మందిని చెడుగుతుంటుంది ప్రతి ఒక్కళ్ళకి చెప్తుందన్నమాట నువ్వు చెప్పావా నువ్వు చెప్పావా నువ్వు చెప్పావా అని చెప్పి అలా వీళ్ళకి గట్టిగా ఇది చేస్తుంది అనమాట మీకు ఒకవేళ కనుక నాకు సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే శేఖర్ కినక ఇస్తే నతీజా ఎలా ఉండబోతుందో అని చెప్పి ఒక చిన్న ట్రైలర్ వేసి చూపించింది ఏంటిది ఈ ప్రీతి పేరుతోటి ఒక ఫేక్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేసి ఈఎంఐది ఈ ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో కొన్ని సెన్సిటివ్ పిక్చర్స్ ఏమన్నా దాంట్లో పోస్ట్ చేసి వీళ్ళని ట్యాగ్ చేసి దాని కింద బూత్ కామెంట్లు ఇవన్నీ పెట్టి చూడు రేపు నీ బతుకు ఇలా ఉండబోతుంది బజార్లో అని చెప్పి వాళ్ళని బెదిరిస్తే వాళ్ళకి ఏ రేంజ్కి వెళ్ళిపోయిందంటే ఇంత చేసిన నేను మంచి కోసం నాకు జరిగింది అమ్మ ఇట్లా ఫోన్ చేశాక నేను చెప్తే నన్నే బెదిరిస్తోంది ఇలా ఎంతకాలం ఈ దాస్యం రోజు ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ చేస్తూ నరకం అనిపించే బదులు ఒకటే రోజు బయటకు వచ్చేద్దాం ఏదైతే జరిగింది అంతే అప్పుడు వాళ్ళు దాంట్లోంచి బయటకు వచ్చి నన్ను కాంటాక్ట్ చేయడం పెట్టారు ఫస్ట్ ఉదయ్ కాంటాక్ట్ చేశాడు చేసిన తర్వాత భయ ఈ పరిస్థితి నేను ఐ వాంట్ టు సపోర్ట్ యువ్ అని చెప్పి చెప్పి మొత్తం చెప్పుకొచ్చాడు ఉన్న పరిచయం ఏంటి ఇవన్నీ కూడా ఇట్లా నేను దాకా చెప్పాను కదా ప్రీతిని తీసుకెళ్ళాను తీసుకెళ్ళాను ఫస్ట్ రోజే డ్రగ్ అలవాటు చేసింది బలవంతంగా నోట్లో డ్రగ్ పెట్టి కోక్ పోసేసి ఎలా చేసినట్టు సో దీనికి సాక్ష్యాలు గీక్షాలంటే అంటే ఆ అమ్మాయే సాక్ష్యం ఒక అమ్మాయి చిన్నపిల్ల కాదు కదా సార్ ఈమె డ్రగ్ పెట్టి పోస్తే పోపించుకోవడానికి అమ్మ చిన్నపిల్ల ఇరవై ఒక్క సంవత్సరాలు ఏం తెలుస్తాయి పిల్లలకి ఇరవై ఒక్క సంవత్సరాలు అంటే మీరు ఎట్లా అనుకుంటారు సార్ ఈ జనరేషన్లో చిన్నపిల్లలు అని చెప్పేసేసి ఏమమ్మా నాకైతే చూస్తే కూతురులాగా చాలా చిన్న పిల్లనే అనిపించింది బట్ అంటే ఒక బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేస్తున్న అమ్మాయికి మినిమం కోక్ తాగా అంటే కోక్ తాగిపించడం బాయ్ ఫ్రెండ్ పదహారు ఏళ్ళకే మెయింటైన్ చేస్తున్నారు చాలా మంది దానికి నువ్వు డ్రగ్స్ కి చాలా దూరం ఉంది డ్రగ్స్ అనేది చాలా హై సొసైటీలో జరిగేది అసలు అది డ్రగ్ పళ్ళ పొడే ఏదో కూడా తెలిసే పరిస్థితి ఉండదు బాయ్ ఫ్రెండ్లు కామనే కానీ డ్రగ్స్ అవన్నీ కూడా ఎవరికి తెలుస్తుంది అమ్మ ఇప్పుడు మీ ఎప్పుడైనా చూసారు డ్రగ్ ఎలా ఉంటుంది మీకు ఎన్ని చెప్పండి ఇన్నేళ్ళకి మీరే ఉన్నప్పుడు ఆ ఇరవై ఒక్క సో అదేంటున్నా బాయ్ ఫ్రెండ్ ఉండడం కామనే కానీ డ్రగ్ ఎప్పటికీ అలవాటు ఉండదు నోట్లో ఏం పెట్టింది అని తెలిసే లోపే ఇది ఒక్కొక్క తగ్గని పోసేస్తే ఏం తెలుస్తుంది ఆ పిల్లకి హాడోళ్ళు కూడా ఎప్పుడు తయారయ్యారు సార్ అది ఆ పిల్ల చెప్పింది ఆ అమ్మాయికి ఏం అవసరం అమ్మా బయటకు వచ్చి చెప్పడానికి బయటకు వచ్చి ఒక అమ్మాయి నాకు ఇంత అన్యాయం జరిగింది అని చెప్పడానికి ఏం అవసరం సరే సార్ అమ్మాయికి డ్రగ్ ఈ అమ్మాయి లావణ్య ఎలానో అలవాటు చేసేసింది ఫస్ట్ టైం తెలియకుండా చేసింది తర్వాత మరి మరి వన్ అండ్ హాఫ్ తర్వాత రెండు అమ్మాయి చెప్పుకుంటూ వచ్చింది మొత్తం అమ్మాయి ఇంటర్వ్యూ చూడొచ్చు రెండోసారి ఈ అమ్మాయి ఇట్లా లైన్స్ కొట్టుకుని చేస్తారు కదా క్రెడిట్ కార్డు పెట్టి చూసాను పిలుస్తున్నప్పుడు పిలిచింది గో నువ్వు చేయి బాగుంటది నువ్వు చెయ్యి బాగుంటది అని చెప్పంటే వద్దక్క అన్న కూడా ఉన్న చెల్లెలు అయితే చేయాలి ఏముంటది దీంట్లో ముప్పై రెండేళ్ళు ఆవిడే ఇరవై ఎక్కడ చిన్న పిల్లకి ఎలా ఉంటుంది అక్క అక్క అంటే ఒక లా కనబడుతుంటే అవు అక్క ఇంత పని చేస్తుంది మనం కూడా చేద్దాం ఒక హీరోయిజంగా కనిపిస్తుంది ఇంకొకసారి అట్ అది కూడా ఇనిషియల్ స్టేజెస్లో బలవంతంగానే చేసింది బట్ తర్వాత తర్వాత షీ ఫాలోడ్ ఫాలోడర్ ఆవిడ మాట్లాడే బూతులు మనం కూడా మాట్లాడాలి ఆవిడ చేసుకునే హాబిట్లు మందు సిగరెట్లు ఇలాంటివి మనం కూడా అట్రాక్షన్ అంతే ఒక రోల్ మోడల్ లాగా చూస్తారు కదా మీ అన్నయ్య లేకపోతే మీ అక్కయ్యో జనరల్ గా లేడీస్ అక్కయ్యను చూస్తారు మా వాళ్ళు వాళ్ళ అన్నయ్యను చూసుకుని ఫాలో అవుతారు దౌర్భాగ్యం ఏంటంటే మంచి విషయాలు నేర్చుకుంటే అదొక హ్యాపీ గానీ ఇలాంటి విషయాలు కూడా నేర్చుకుందంటే అదే కొంచెం కష్టంగా ఉంది మందు కన్నా విషయం చాలా తొందరగా పనిచేస్తుంది అదే సార్ సో చెడు చాలా తొందరగా అట్రాక్ట్ చేస్తుంది ఈ పిల్ల అలాగే అట్రాక్ట్ అయ్యి ఈవిడ హ్యాబిట్లు ఇవన్నీ నేర్చుకున్నప్పుడు అవన్నీ రికార్డ్ చేసుకుంది పని రికార్డ్ చేసుకొని ఇవాళ వాటిని ఉపయోగించుకొని బ్లాక్మెయిల్ చేస్తుంది అండ్ ఆవిడ అన్నట్టుగానే ఇవాళ ఎప్పుడో పాతవన్నీ బయటపడింది సరే ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి కొన్నాళ్ళకి ఈ డ్రగ్ హ్యాబిట్లు అన్నింటి నుంచి ఏ స్టేజ్కి వెళ్ళిపోయిందంటే ఓవర్ డోసులు అయిపోయి ఆరోగ్యం దెబ్బతిని ఆఖరికి డిప్రెషన్ వెళ్ళిపోయి సూసైడ్ చేసుకునే దాకా వెళ్ళింది అమ్మాయి అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు రిలైజ్ అయ్యి అమ్మాయిని తీసుకెళ్ళి హాస్పిటలైజ్ చేసి తర్వాత రీహాపిటేషన్ సెంటర్లో పెడితే ఇప్పుడు మొత్తానికి అమ్మాయి కోలుకొని జీవితంలో మళ్ళీ డ్రగ్స్ చేయకుండా ఇద్దరిద్దరు భూతులు ఇవన్నీ మానేసి మంచి కల్చర్లు ఇప్పుడు ఆవిడ షీస్ ఇంటూ నైస్ ఇప్పుడు వీళ్ళిద్దరు టచ్ లో లేరా ఇంకా అంటే లావణ్యతో ఈ అమ్మాయి పెద్దగా సమస్య లేదు టచ్ లేవు లేకుండా ఎలా ఉంటావు నీ జుట్టంతా నా చేతిలో ఉన్నప్పుడు ఫోన్ చేస్తే రావాలి సో బట్ ఈ అమ్మాయి తెలివిగా ఈ అమ్మాయి జోలు రాకుండా ఉండడానికి ఈ అమ్మాయి నేను ఎక్కడో బెంగళూరులో ఉన్నాను నేను రీహా రీహాబిటేషన్ నుంచి నేను బెంగళూరులోనే ఉంటాను అక్కడే ఉన్నాను రాలేనక్క ఏదో చెప్పుకుంటూ తప్పించుకుంటే బట్ దట్ ఆర్ స్టిల్ ఇన్ టచ్ విత్ ఫోన్ కాల్స్ ఓకే ఓకే అలా ఈ అమ్మాయికి ఈ అలవాట్లు ఇవన్నీ ఐ మీన్ అలవాటు నుంచి బయటికి వచ్చి అలా మామూలుగా ఉంటున్న తన మానాన్ని తన బతుకుతున్నప్పుడు అంటే భాషా సినిమాలో అంత గొడాయుధం చేశారు ఆటో డ్రైవర్గా బతుకుతుంటే అలా పాప ఈ అమ్మాయి తన మానాన్ని తను బతుకుతున్నా కూడా తన డౌట్ వల్ల ఆ అమ్మాయిని పీడించి వేధించి చేస్తే ఆ అమ్మాయికి బయటకు వచ్చి మళ్ళీ భాషగా భాషన్ తిరగబడి తిరగబడి ఇప్పుడు ఆ అమ్మాయి నిజం చెప్పడానికి వచ్చింది అయితే నువ్వు బయటకు వస్తావా నా గురించి నిజం చెప్తావా ఇప్పుడు ఆ అమ్మాయి గురించి నిజం చెప్పింది ఎవరమ్మా అత్యంత సన్నిహితురాలు ఆ అమ్మాయికి ఎంతో క్లోజ్ ఒక సంవత్సరం పాటు ఆ అమ్మాయి ఉన్నది అండ్ ఆ క్లోజ్నెస్ కూడా ఈ లావణ్య బయటపెట్టిన కాల్లోనే మీరు గమనించవచ్చు వెళ్ళిద్దరు ఎంత క్లోజ్ అనేది సంవత్సరం సంవత్సరంన్నర పాటు ఆ అమ్మాయిని పెట్టుకుంది ఆ అమ్మాయి వచ్చి నీ మీ ఎగ్నెస్ట్గా సాక్షి చెప్తే అంతకన్నా ఇంకేంటి అంతకన్నా పెద్ద సాక్ష్యం ఏంటి ఆ అమ్మాయికి నేను డబ్బులు ఇచ్చానో లేకపోతే భయపెట్టాను ఇలాంటివేదో చెప్తాను నాకేం అవసరం భయపెట్టే ఛాన్స్ అంతా నీదే ఎందుకంటే నీ దగ్గరే ఉన్నాయి ఆవిడకి అన్ని ఆధారం ఇప్పుడు ఈ అమ్మాయి బయటకు వచ్చిన దగ్గర నుంచి పోలీస్ కేసు పెట్టిన దగ్గర నుంచి మీడియాలో లీక్లు ఏంటి ఆ అమ్మాయి ఎప్పుడో జాయింట్ కొట్టిందో లేకపోతే సిగరెట్ కొట్టిందో లేకపోతే బూతులు మాట్లాడదు ఇవన్నీ ఎవరు అలవాటు మా అమ్మాయికి నీ దగ్గర నుంచే నేర్చుకుంది ఈ బూతులు ఇవన్నీ కూడా ఈ వాడు వచ్చి నువ్వు చూడండి ఈ అమ్మాయి ఎట్లాంటిదో అని చెప్పి మీడియాలో చూపిస్తుంది ఆ అమ్మాయి మానేసి మంచిగా ఉన్న టైంలో ఆ అమ్మాయి చెడుని పరిచయం చేసి ఆ అమ్మాయి చెడ్డదానికి చిత్రీకరించి ఆ అమ్మాయి ఇంటి నుంచి ప్రెషర్ బంధువుల నుంచి ప్రెషర్ ఏంటి అమ్మాయి ఇలా బ్యాడ్ అయిపోతుంది కూతురు వద్దు దాన్ని ఈ జోరికి రావకండి అంటే ఏదో రకంగా ఆ అమ్మాయిని కేసుకి నుంచి తప్పించాలి అని రకరకాల ప్రయత్నాలు దాంట్లో భాగంగా ఆ అమ్మాయి ధైర్యం ఎవరు శేఖర్ భాష ఉన్నాడు నిలబడ్డాడు అని చెప్పి వీడిని కొడితే ఆ అమ్మాయి భయపడుతుంది అని చెప్పి నా మీద దాడి ఆ అమ్మాయిని డీఫెమ్ ఇన్ని రకాలుగా చేస్తూ విడిగా మళ్ళీ మా మీద కేసులు పెడుతుంటే అలా చూస్తున్నారు పోలీసులు సోది ఇది ఎలా ఉందంటే సార్ నిజంగా ఒక మూవీ తీసేయొచ్చు కదా మీరు మీకు మంచి ఎక్స్పీరియన్స్ వచ్చేసింది మీకు ఈ వన్ అండ్ ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ దాటిపోయిందా మీరు ఈ ఫైట్ చేయబట్టి నాకు చెప్తే రెస్ట్ అని మొదలెట్టింది సపోర్ట్ గా రావాల్సిన పరిస్థితి ఇప్పుడు నేను రాలేదు అనుకోండి ఇప్పుడు అసలు అమ్మాయి మళ్ళీ ప్రీతి మొన్నటి వరకు మీడియా ముందుకు మళ్ళీ ఇప్పుడు కనబడట్లేదు అదే మా మనం మన మీడియా మిత్రులకు కూడా అరే ఒక ఆడపిల్ల ఇంత ధైర్యంగా బయటకు వచ్చి ఒక మాట చెప్తోంది తన ఇమేజ్ని కూడా పక్కన పెట్టి అలాంటి అమ్మాయిని మనం సపోర్ట్ చేసి అమ్మాయిని ఒక హీరోగా చూపించాలి మనం ఎందుకంటే అమ్మాయి డ్రగ్స్ చేసింది ఒకప్పుడు తప్పు చేసింది ఇప్పుడు అవన్నీ వద్దు అనుకుని ధైర్యంగా వచ్చింది రిహాబిటేషన్లో చేరింది మంచిగా మారింది ఇప్పుడు ఆ అమ్మాయిని మనం ఒకరికి ఆదర్శంగా చూపిస్తే రేపు ఇంకొకళ్ళ మంది డ్రగ్స్ మానేసి ఇలా వస్తారు ఇక్కడ విషయం ఏంటంటే లావణ్య గారు డ్రగ్స్ అలవాటు చేశారు అని చెప్పేసి ఈ అమ్మాయి ఒప్పుకొని నేను తీసుకున్నాను ఒకప్పుడు అని చెప్పి ఈ అమ్మాయి చెప్తుంది ఇంత జరిగినా కానీ లావణ్య గారు మాత్రం అసలు నాకు డ్రగ్స్ అంటే తెలియదు అన్నట్లు మాట్లాడుతుంది అతి దీంట్లో పోయి చాలాసార్లు ఇంటర్వ్యూలు ఇచ్చేసి మనకి వేరే సాక్ష్యాలు కాల్ అక్కడ ఆవిడిచ్చిన మాత్రమే

హలో కి వెళ్ళాను నాకు అక్కడ పీపుల్ పార్టీ ఫ్రెండ్స్ అన్నది ఖచ్చితంగా ఉంటుంది బట్ నీ మానేసి మళ్ళీ వచ్చింది కూడా ట్వంటీ ట్వంటీ వన్ లో వచ్చాను ఇప్పుడు ట్వంటీ ఫోర్ మళ్ళీ నేను గోవా వెళ్ళా ఈ త్రీ ఇప్పుడు టూ ఇయర్ టూ ఇయర్స్ నేను గోవా నేను వెళ్ళనే వెళ్ళినప్పుడు నేను చైనా చేయనప్పుడు ఆ ఫ్రెండ్సే ఉన్నప్పుడు నేను ఎలా చేస్తాను అండ్ ఇప్పుడు నేను కోపంలో రాస్తాను చేస్తాడు రాష్ట్రానికి అలవాటు ఉందని నేను చెప్పొచ్చు నేను అలా చెప్పను నింద కూడా వేయను మా అబ్బాయికి అలవాటు లేదు అలా చేసే ఫ్రెండ్స్ నాకు లేరు నా ప్రపంచంలో వాళ్ళు ఎవరు లేరు గోవా నుంచి అసలు ఆవిడ ఏం మానేసి వచ్చారు మానేసి డ్రగ్స్ మానేసి కానీ ఒక టైంలో లావణ్య గారు నాతో మాట్లాడినప్పుడు అసలు నాకు డ్రగ్స్ అంటే ఏంటో తెలియదు అని చెప్పేసి చెప్పారు అదే అంటున్నాను ఆవిడే ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆవిడ నోటితోనే చెప్పింది చాలా క్లియర్గా ఇప్పుడు ఈవాడ రాస్తాడు మీద కోపం వచ్చింది ఆయన ఎంత చేసినా వినలేదు ఈవాడు రాస్తారుని నాకు డ్రగ్స్ ఇచ్చాడని చెప్పచ్చు కానీ ఇది మార్చలేవు కదా నువ్వు రోజుకొక మాట చెప్పలేవు కదా మొన్న నువ్వే చెప్పావు కోపం అని చెప్తున్నాను ఇష్టం వచ్చినట్టు రాస్తాను డ్రగ్ చేసాడు చెప్పి అన్ని సాక్ష్యాలు ఆవిడ మన ముందు పెట్టింది చాలా క్లియర్ గా అండ్ ఈవిడ ఈ చిన్న చిన్నపిల్లని ఐ మీన్ ప్రీతి గురించి కూడా బదనాం చేస్తుంది అనే విషయంలో కంప్లైంట్ ఇచ్చింది ఆవిడ పోయి ఇట్లా పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తుంది అది నిజం చేస్తూ ఆ ఫోటోలన్నీ ఈవిడ ఫోన్ నుంచి అందరికి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి మీకు కూడా వచ్చింటాయి ఆవిడ ఫోన్ నెంబర్ నుంచి లాస్ట్ టైం మీతో షూట్ జరుగుతున్నప్పుడే ఒక యాభై ఫోటోలు దాకా వచ్చాయి నాకు సో బేసికల్లీ డిఫేమ్ చేయడానికి ఆవిడకి అంకణం కట్టుకొని చేస్తున్న పని ఇది నా గురించి చెప్తావా నీ దగ్గర ఉన్న నా దగ్గర ఇన్ని ఫోటోలు ఇన్ని కాల్ రికార్డులు ఎక్కడి నుంచి వస్తున్నాయి మా ఆవిడికి అసలు గా చెప్పారు మీరు అదే చెప్తున్నారు కదా ఇదే వాళ్ళ మొడస వాపరండి ఇదే వాళ్ళ జీవితం అంతే మనుషులు బ్లాక్ మెయిల్ చేయడం బ్లాక్ మెయిల్ చేయడం బ్లాక్ మెయిల్ చేయడం ఇదే మీకు సంబంధించిన ఏదో రకం మీరు కనబడ్డారు మీరు ఫస్ట్ పరిచయం అయ్యారు అనుకోండి మనం మామూలుగా సరదా మాట్లాడుకుంటాం మీరు పరిచయం అయితే మామూలుగా వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది తెలుసా ఓకే దీని గుట్లే ఉన్నాయి ఇది ఏం చేస్తుంది మీ మీ ఇంటికి వెళ్ళా ఓకే మీ ఇంట్లో ఇట్లా చూస్తారు ఏమైనా ఫోటోలు ఉన్నాయా ఏమున్నాయి అండ్ దొంగతనాలు చేసేటప్పుడు కాదు మళ్ళీ మీ గుట్టు మట్లు పట్టుకుంటారు మీరు ఏదైనా సార్ దగ్గర నాకు అప్పట్లో నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు ఎట్లా ఎట్లా అనుకోండి చెప్పారనుకోండి అయ్యి గుర్తుపెట్టుకుంటారు రాసి పెట్టుకుంటారు డైరీలో తర్వాత ఏదైనా అవసరం తీసుకొస్తారు ఇంకా వాడికి సంబంధించి వాడిని మీరే చంపేశారనో లేకపోతే ఇంకోటో ఇంకోటి ఒక కథలు వెళ్ళేసి మీద బ్లాక్మెయిల్ అయ్యి మొదలెడతారు you <laughs>